నా జీవితంలో ఒకటే ధ్యేయం, నాటకం అనౌన్స్ చేసి టికెట్లు దొరకని స్థితి, నాటకానికి టికెట్ దొరికితే బాగుండు అనే స్థితి తెలుగు నాటకానికి వచ్చిన రోజు నేను గర్వపడతా. నేను ఇవాళ కూడా ఆ పరమేశ్వరుడి కృప వల్ల నేను ఈ రంగస్థలానికి ఇక్కడికి వచ్చానని నేను భావిస్తున్నాను. అలాగా ఇందాక మా అంటే నేను కేవలం సినిమా గురించి నేను మాట్లాడాను, ఎందుకంటే అది మా జీవి ఇప్పుడు మాకు జాబ్ సాటిస్ఫాక్షన్, జేబు సాటిస్ఫాక్షన్ రెండు ఉంటాయి. జేబు సాటిస్ఫాక్షన్కి సినిమా, జాబ్ సాటిస్ఫాక్షన్కి నాటకం. That that was our. అందుకని ఏమిటంటే మా రాళ్లపల్లి గురువుగారు నాటకాలు వేస్తున్న రోజుల్లో ఒక నాటకానికి ఉత్తమ ప్రదర్శన వెయ్యి రూపాయలు వస్తే నాటకం రిహార్సల్స్ కలిసి మూడు నుంచి నాలుగు వేల రూపాయలు అయ్యేది. మేము వెడుతుండేవాళ్ళం, కీర్తి ప్రతిష్టలు వచ్చాయి, ముగింపు లేని కదంటే హడిలిపోయేవారు నాటకాన్ని. అంత కమిటెడ్గా నాటకం వేసాం, చేసాం, వస్తున్నాయి డబ్బులు. కానీ ఒక దృశ్యం నన్ను మార్చేసింది. అదేమిటంటే అప్పులు, అప్పుల పాలైపోయాడు. కేవలం నాటకాల వల్ల అప్పుల పాలైపోయి అప్పుల వాళ్ళు ఇంటి చుట్టూ తిరగడం, ఇంటి చుట్టూ అప్పుల వాళ్ళు తిరుగుతుంటే మరో గత్యంతరం లేని పరిస్థితుల్లో దాక్కునేవాడు. ఎక్కడ దాక్కునేవాడు అంటే తను సై సైకిల్ మీద వచ్చి అలా వెనక నుంచి సైకిల్ అందిస్తే పైనుంచి గోడ పక్క నుంచి తీసుకుని అది లోపల పెట్టి పైన గుడ్డి దీపం పెట్టుకుని ఆ గుడ్డి దీపం వెలుగులో రాసిన నాటికే ముగింపు లేని కథ. నేను ప్రత్యక్ష సాక్షి. అప్పుల బాధలు భరించలేక, నాటకాల వల్ల అప్పుల బాధలు భరించలేక. తర్వాత ఒక ఇంకొక సంఘటన, అతను ప్రతి నాటకం సాయంత్రం అందరికీ చక్కటి వేడి వేడి టిఫిన్, కాఫీ, సిగరెట్లు తాగే వాళ్ళకి సిగరెట్లు. హీరోయిన్ ఆటోలో మా ఇంటికి వస్తే నాటకంలో ఆడే ఈ స్త్రీ పాత్రధారి శ్రీమురళి కళాయానికి వస్తే ఆడపడుచులాగా ఆవిడ రావడం, ఆవిడని ఎవడో ఒకడు దింపేసి స్కూటర్ ఆటో మీద ఇంటికి రావాలి. అంత గౌరవంగా ఆడవాళ్ళని చూసే సంస్థ మా మురళీ కళానిలయం. సంస్కారం నేర్పాడు మా నా మా నాటకం ద్వారా. కాకపోతే ఏంటంటే ఆవిడకి డబ్బులు ఇవ్వాలి, మ్యూజిక్ వాడికి డబ్బులు ఇవ్వాలి, మేకప్ వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి. ఇలా అప్పుల పాలైపోయాడు. మరో గత్యంతరం లేని పరిస్థితుల్లో సాటి నటుల దగ్గర కొంత అప్పు చేశాడు. సాటి నటుల దగ్గరే అప్పట్లో ఐదు వేలు ఎంతో అనుకోండి. ఒకరోజు ఏం జరిగింది, ఆయన ఇంటి పక్కన ఒక పాన్ షాప్ ఉంది. అప్పటికి నా సిగరెట్ కాలుస్తుండేవాడిని. వెనకాల నాటకం రిహార్సల్స్ జరుగుతున్నాయి. నేను గ్యాప్ వచ్చింది కదా అని ఆ నాటకం రిహార్సల్స్ నుంచి ఈ దొంగచాటుగా మా గురువుగారికి తెలియకుండా ఇలా సిగరెట్ కాలుస్తుంటే చూసిన సంఘటన ఏమిటంటే, ఏ నటులకైతే ఇడ్లీలు సిగరెట్లు ఇవన్నీ ఖర్చు పెట్టాడో ఆ నటులు రాళ్లపల్లి గారి ఇంట్లోంచి వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బు ఇవ్వలేదని సోఫా కమ్ బెడ్ అని ఉండేది పూర్వం, ఇలా వేసుకుని ఆ సోఫా కమ్ బెడ్ని రిక్షా మీద తీసుకుని పట్టుకుపోయారన్నమాట నా కళ్ళ ముందు.
ఇది మా గురువు గారికి తెలిసి రిహార్సల్స్ చేస్తున్నాడు, ఇదేమో పట్టుకుపోయారు. వాళ్ళ ఆవిడ కళ్ళ నీళ్ళు అప్పట్లో. నాకు అర్థమైంది. ఆ రాత్రి వెళ్తే సోఫా లేదు ఇంట్లో, నేను వాడింట్లోనే ఉండేవాడిని. ఏమైందంటే ఒక నవ్వు నవ్వాడు ఫిలసాఫికల్గా. అప్పుడు నాకు అనిపించింది, నాటకం కోసం అమ్ముకోవడం కాదు, నాటకం కోసం కొనాలి, నాటక టికెట్ కొనాలి, ఒక రూపాయి కూడా నాటకానికి ఖర్చు పెట్టడానికి వీల్లేదు నేను అని అక్కడి నుంచి మొదలైన నాట నాటకం గార్ధబాణం, కొక్కురోకో, గోగ్రహణం. మీరు నమ్ముతారా? గోగ్రహ గోగ్రహణాన్ని కొక్రోకోకి మాకు ఐదే రూపాయలు నాటకానికి ఖర్చు. ఒక నల్ల లాల్చి తెల్ల ప్యాంటు, తెల్ల లాల్చి నల్ల ప్యాంటు, ఒక స్కల్ సంపాదించాం. దాని మీద చేపలు పట్టే వైరు, ట్రాన్స్పరెంట్ వైర్, అదొక్కటే ఐదు రూపాయలు ఖరీదు. అది పెట్టి కేవలం రిహార్సల్స్ నాటకం వేసాం. రెండు నెలల్లో అప్పట్లో మేము సంపాదించిన అమౌంట్ ముప్పై రెండు వేల రూపాయలు. ఇంకా అది ఆ మహా ఆ ప్రస్థానం కొనసాగించాం. నాటకం డబ్బులు లేకుండా నాటకం ఆడలేదు, డబ్బులు ఆడి నాటకం సంపాదించాలి అనే ఒక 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 పట్టుదలతోటి మేము సాధించాం. మా నాన్న గర్వ గర్వ చాలా గర్వపడ్డాం మేము. అలాగే మా గురువుగారిని సినిమా నుంచి నాటకాల నుంచి సినిమాకి పంపించి మేము కమర్షియల్ అంటే ఆర్టిస్టిక్ నాటకమే కానీ డబ్బులు వచ్చే నాటకం, లేకపోతే చచ్చిపోతాడు నాటకం. అక్కడి నుంచి నా ప్రస్థానం మేము ఆశ్చర్యపోతాం. నేను నిజంగా ఆ చీరాల ఆ ప్రాంతాల్లో నాటకాలు ఆడుతుంటే అప్పుడు కమల కందిమళ్ళ కమలనాభుడు అనే జడ్జి, ఆ రోజు ఏడు నాటికలు ఉన్నాయి. ఏడో మా నాటకం రెండోదో మూడోదో, అంటే మా నాటకం దాదాపు పదకొండు పన్నెండు ఆ ప్రాంతాల్లో వస్తుంది. పల్లెటూరు సమ్మర్, అందుకని రాత్రుళ్ళు నైన్ ఓ క్లాక్ నుంచి నాటకాలు మొదలెట్టి పొద్దున్న దాకా ఆడేవారు. మా నాటకం పన్నెండింటికి ఉంది. ఆ కమల్ కందిమళ్ళ కమలనాభుడు జడ్జి గారు వచ్చి మాతో ఏమన్నారంటే, నాయనా మీ ఇద్దరు ఆర్టిస్టులు కొక్కురోకో, మీ కొక్కురోకో చూడ్డానికి రైతులు ట్రాక్టర్లు కట్టుకుని ఎడ్ల బండ్ల మీద వచ్చారు, మీరు నాటకం వేస్తే వాళ్ళందరూ వెళ్ళిపోతారు, అంచేత మీ నాటకం లాస్ట్న పెడుతున్నా, అంటే మీది నాలుగు నాలుగింటికి వస్తుంది, అంచేత భోంచేసి నా రూమ్లో పడుకోండి అంటే మేము మూడున్నరకి లేచి స్నానాలు చేసి నాలుగింటికి నాటకం వేసి ఐదింటికి అవ్వగొట్టి ఆరింటికి ప్రైజ్లో ఉత్తమ ప్రదర్శన అవార్డు తీసుకున్నాను నేను. నా సుందరం అలాగే నాటకాన్ని మా గురువు గారిని రాళ్లపల్లి గారిని ఎలా తెలుసుకుంటానో, నా సుందరం నా ఆత్మీయ మిత్రుడు, గురువు, ఫిలాసఫరు, అతను కూడా నాతో అంటే నా ప్రతి థాట్ని సినిమాటిక్గా ఎలా ఎలా డ్రామాటిక్గా జనానికి ఎంత మోడర్న్గా అందించగలం. ఎందుకంటే మేము ఇద్దరం థియేటర్ ఆర్ట్స్ చదివాం, వెస్ట్రన్ థియేటర్ని ఆకలింపు చేసుకుని అందులో టెక్నిక్స్ కొన్ని ప్రవేశించబట్టి, ముఖ్యంగా నేను మైమ్ మైమ్ స్టూడెంట్ని, దేవదాస్ కనకాల నాకు మైమ్ లెక్చరర్ అనమాట. ఆయన దగ్గర మైమ్ మైమ్ తీసుకుని I worked as a mime lecturer ఇది మన్ Madhu film institute for six months. ఆ మైమ్ని నేను నాటకాల్లో పెట్టి అన్ని నాటకాల్లోనే ప్రధానంగా మైమ్ ఉంటుంది. నేను మేము ఆడేసిన తర్వాత మా నాటకాన్ని అత్యద్భుతంగా దర్శకత్వం వహించిన వాడి భాష.
కుక్కరొక్క కుక్కరొక్కలు చాలామంది నాటకాలు వేశారు, కానీ భాష అద్భుతంగా చేశారు. సో అలాగా మా నాటక ప్రస్థానం ఎలా ఉందంటే, మేము అప్పటికే ఆటోగ్రాఫులు ఇచ్చే స్థాయికి, అంటే సినిమా కాదు, సినిమాలో స్టార్ స్థాయికి మేము నాటకాలు సాధించాము. కేవలం దరిద్రం వల్ల. నేను ఇందాక మా ఆయనతో దాడి వీరభద్ర, మాకు లేనితనం అంటే mother of necessity, necessity the mother of invention. ఒక్క రూపాయి లేదు, సంపాదించాలి. అట్లా ఒక కక్ష కసితోటి మేము నాటకాలు రాసి సంపాదించాలి. అలాగే గార్ధభాండం తర్వాత ఆర్టిస్టులు ఎవరు కోఆపరేట్ చేయడం మానేసి రిహార్సల్స్ కదా సరిగ్గా రావట్లేదన్న కోపంతో ఎవరూ అక్కర్లేదు అని కుక్కరొక్క రాశాను నేను ఇద్దరి మీద కక్షతో. వాళ్ళందరూ తర్వాత ఏడుస్తే పదకొండు మంది ఆర్టిస్టులతోటి గోగ్రహణ నాటకం రాశారు. దానికి అప్పట్లోనే జాతీయ స్థాయిలో అవార్డ్స్ వచ్చాయి. అంచేత నా ప్రయాణం అంతా ప్రయత్నం మీదే జరిగింది. అట్లాగే నా నాటకం అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే నాటకం కోసం ఇవాళ రంగ రంగ మన ఇక్కడ సాయి గారి దగ్గరికి, సాయి గారు నాకు పరిచయం అయినప్పుడు ఫస్ట్ ఆయన బాదంగీర్ ఒకటి ఇచ్చాడు. అది ఎంత తీయగా ఉంటుందంటే షుగర్ లేని వాడికి ఒక్క గ్లాస్ తాగితే షుగర్ వస్తుంది. కాకపోతే ఆయన మనసు కూడా అంత తీయదు, అంత తీయదు. ఉన్నవాడికి ఆయన కావలించుకుంటే షుగర్ పోతుంది. ఆ రెండూ ఉన్నాయి ఆయన దగ్గర. అలాగే నన్ను పుస్తకం నాటకాలకి లైబ్రరీకి రమ్మన్నాడు. కేవలం నాటకాలు అన్ని వేల పుస్తకాలు అంత ప్రిజర్వ్ చేస్తున్న ఒక నిధిలా కాపాడుకుంటున్నాడు అన్నమాట. ఆయన ఇలాగా రవి మన వాడు సంజయ్ కిషోర్ దాకా అడిగించాడు, ఎప్పుడన్నా వస్తే సత్కారం ఏదో చేస్తాను. నేను అన్నాను, నాటకాల వాళ్ళ దగ్గర ఎంత డబ్బులు ఉంటాయో నాకు తెలుసు, అంచేత మళ్ళీ నువ్వు ఒక ఫ్లైట్ టికెట్ వేసి ఒక రూమ్ తీసి అవేం అక్కర్లేదు, మా షూటింగ్ కోసం ఏదో టైంలో వస్తాం కదా, అప్పుడు వాళ్ళే టికెట్ వేస్తారు, వాళ్ళే రూమ్ తీస్తారు, వాళ్ళే అన్నం పెడతారు, నువ్వు మాత్రం ఒక పూలదండో శాలువో కప్పు చాలు, నేను వస్తానులే అని ఇది అవకాశంగా తీసుకుని మా ఇంద్రగంటి మోహన్ కృష్ణ ఆ సినిమా ఇలా వచ్చిన సందర్భంగా నేను చెప్పాను, నేను వస్తాను లేవయ్యా, నా గురించి ఏమీ ప్రత్యేకంగా ఏమీ చేయక్కర్లేదని. అది భగవంతుడి దయవల్ల అన్నీ ఏర్పడ్డాయి. వాళ్ళు ఎంత సహృదయులు అంటే మరి వాళ్ళ అంత బిజీగా ఉండి రేపు పొద్దున్న సెవెన్ ఓ క్లాక్కి ఇంద్రగంటి మోహన్ కృష్ణ వాళ్ళు వెళ్ళిపోవాలి, నేను కూడా వెళ్ళాలి రేపు షూటింగ్ నాకు కూడా నా మీదే రేపంతా. సో ఎందుకంటే ఎల్లుండి నాకు డాక్టరేట్ ప్రదానం చేయబోతున్నారు తెలంగాణ. సో రేపు నైట్ వెళ్ళిపోయి ఎల్లుండి ఎర్లీ మార్నింగ్ ఎల్లుండి ఎర్లీ మార్నింగ్ వరంగల్ వెళ్ళి తీసుకోవాలన్నమాట. అది విషయం.
Tanikella Bharani గారిని ఆదర్శంగా తీసుకుంటే ఏమవుతుందో చెప్పడానికి నేను కూడా ఒక నిదర్శనం. వారి సినిమాలు చిన్నప్పటి నుంచి ఎన్నో చూసి నేను ఎంతో స్ఫూర్తిని పొందాను. వారిలాగా ఎప్పుడైనా మా నాన్నగారు చెప్తుండేవారు అనమాట, తెలుగు అంటే అలా మాట్లాడాలిరా అని. అంటే ఎందుకంటే అప్పుడు సినిమాల్లో ఏమవుతుందంటే తెలుగు ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రాంతం నుంచి వచ్చిన నటులు వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో వాళ్ళ యాసలో మాట్లాడుతుంటారు. అండ్ మాకు సినిమా చూపిస్తూ మా నాన్న మా అమ్మ ఇలా చెప్తారు, అలా అలా మాట్లాడాలని.
అలాగే కాకుండా వారి స్నేహితులు, నా గురువులు శ్రీ నందిరాజు జ్ఞానేశ్వర భిక్షు గారు నాకు నటనలో ఓ ఓనమాలు నేర్పేటప్పుడు నాకు వారి నాటకం చెల్ చెల్ గుర్రం అనే నాటకాన్ని తీసి దాంట్లో నాతో డైలాగ్స్ ప్రాక్టీస్ చేయించేవాళ్ళు. అవే మళ్ళీ మేము అంటే అవే మళ్ళీ మేము షూట్ చేసి ఒక షార్ట్ ఫిలిం లాగా బయటికి తీసుకొచ్చేవాళ్ళం. అంత గొప్పతనం ఉంటుంది వారి రైటింగ్లో. ఆయన ఇక్కడ చాలా తక్కువ మందికి వారి నాటకాల గురించి తెలుసు, వారు రచించిన నాటకాల గురించి చాలా తక్కువ మందికి తెలుసు. బట్ ఇక్కడ ఉన్న ఎంతోమంది ఉన్న మీ ద్వారా ఆ విషయాన్ని ఇంకొంతమందికి చేర్ చేరేలా చేయాలని నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. వారు ఒక సంపద తెలుగు భాషకే కాదు, తెలుగు సినిమాకి, తెలుగు నాటక రంగానికి ఒక గోల్డ్ మైన్ అనమాట. అంటే ఇట్లా ఇట్లా ఎంత దొంగనా ఇంకా వస్తూనే ఉంటుంది ఇట్లా. సో కానీ ఇంత తొందరగా, చాలా తొందరగా వారికి ఇంకా జీవిత సాఫల్య అవార్డు చాలా తొందరగా ఇస్తున్నారు నాకు అనిపిస్తుంది. ఇంకొద్ది రోజులు ఆగొచ్చు, అంటే ఇంకొన్నేళ్ళు అయినా ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే చాలా పీక్ పర్ఫార్మెన్స్లో ఉన్నారు మా భాషలో చెప్పాలంటే వారు. ఇందాక అన్నట్టు వారు ఇక్కడ ఉంటే అక్కడ ఉంటే సరిపోద్ది అని అనుకునే నా వారి పక్కన చేరేస్తే నాకు అట్లా నాకే అవార్డు ఇచ్చినంత ఫీల్ అవుతుంది. సో వీటి వీటి కోసమే కలలు కంటాం, ఇట్లాంటి గొప్ప వాళ్ళతో పనిచేయాలని. అలాంటి గొప్ప వాళ్ళతో పనిచేసే అవకాశం దొరికినప్పుడు ఇంకంతకంటే గొప్ప విషయం ఏముంటుంది. సో ముందుగా ఈ అవకాశాన్ని నాకు కల్పించినందుకు బాదంగిరి సాయి గారికి thank you sir. మీరు మీ వేదిక ద్వారా అలాగే మీ సంస్థ ద్వారా నాకు ఈ అవకాశాన్ని ఇప్పించినందుకు, నన్ను నేను ఇక్కడికి వచ్చి నించొని వీళ్ళందరి ముందు స్టేజ్ మీద ఉండడం నాకు చాలా గొప్ప విషయం.